Journalist Raghu, అయ్యా నీ వకాలతీ చేసి లేవు, నువ్వు అసలు వకీలువే కావన్నాడు. నేను నీ అంత అర్ణవ్ గోస్వామి అంత స్థాయి నీది రఘు. బర్కా, అర్ణవ్ గోస్వామి, రాహుల్ పెద్ద పెద్ద నేషనల్ జర్నలిస్టులు ఉన్నారు కదా, అంత స్థాయి నీది. నేను నేను చిన్న వకీలు నేను, కానీ వకీల్ని నాకు కూడా బార్ కౌన్సిల్ రూల్స్ ప్రకారం నేను వకాలా చేసుకుంటా. ఇప్పుడు ఇవన్నీ సర్టిఫైడ్ కాపీలు, నా పేరే ఉంది కదా, సురేందర్ రెడ్డి పేరే ఉంది కదా, మరి వీళ్ళు మళ్ళీ ఇప్పుడు ఏడ తలకాయ పెట్టుకోవాలి? ఒక మీడియా ఏం చేయాలి, స్టేట్మెంట్ కాదు, నేను చెప్పింది నిజమా అబద్ధమా నీవు పోయి ఏం చేయాలి, వెరిఫై చేసుకోవాలి. నేను దీంతో సహా పెట్టిన నేను సురేందర్ రెడ్డి అనే వ్యక్తి నిజం చెప్తుండా అబద్ధం చెప్తుండా నువ్వు ఎక్కడ వెరిఫై చేయాలి? ఎస్పీ ఆఫీస్ లో వెరిఫై చేయాలి, డిఎస్పీ ఆఫీస్ లో నువ్వు వెరిఫై చేయాలి, సిఐ దగ్గర నువ్వు వెరిఫై చేయాలి, ఎస్ఐ దగ్గర నువ్వు వెరిఫై చేయాలి. ఒకవేళ ఆయన ఇచ్చింది తప్పు అంటే నీవు నన్ను ప్రశ్నించాలి. అది జర్నలిజం. వన్ సైడ్ కాదు, అది కాదు జర్నలిజం, టూ సైడ్ వినాలి, ఎక్స్ప్లెనేషన్ అడగాలి. ఒక అలిగేషన్ పెట్టినావు, సురేందర్ రెడ్డి పేరు మీద పొలం ఉందని. ఓకే, నేను రెడీ ఉన్నా, రికార్డుతో సహా తీసుకొచ్చిన. ఇప్పుడు నేను మొత్తం రికార్డు సర్వే నెంబర్ యాభై మూడు వల్లభోనిపల్లి లేటెస్ట్ కదండి ఇది. వల్లభోనిపల్లి భూమి మొత్తం టోటల్ ఎవరెవరి పేరు ఉందో మొత్తం నేను రికార్డు తీసుకొని వచ్చాను. ఇట్లా నా పేరు ఎక్కడన్నా ఉందా? ఇది నా పేరు అనేది ఎక్కడన్నా ఉందా? నేను ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా. వల్లభోనిపల్లి మొత్తం భూమిలో అది పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదు కేలు మొదలు పెట్టుకుంటే నాగం సురేందర్ రెడ్డి అనే పేరు ఎక్కడైనా ఏ భూమిలో నా పేరు ఉన్నా కూడా నేను ఎక్కడికైనా తయారున్నా. మరి నీ నా మీద అపనింద చేసినావు కదా, మళ్ళీ ఒకవేళ లేకపోతే నిన్నేం చేయాలి? ఇది జర్నలిజమా బ్లాక్ మెయిలింగా? నువ్వు కొడతా అంటావు, తిడతా అంటావు, ఇది ఎక్కడి జర్నలిజము? వీళ్ళు ఎంతసేపు నాకు గుత్పలు పడతాం, బలరు పడతాం, తుపాకులు పడతాం అంటే మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా? చట్టాలను మనం గౌరవించామా? అంటే వీళ్ళు అంబేద్కర్ రాజ్యాంగాన్ని వీళ్ళు పాలించరా? వీళ్ళు మొన్న ఒక ఆయన మరీ వెతికి వెతికి బిచ్చిరెడ్డి పేరు యాడుంది యాడుందని కష్టపడుతున్నాడు చదవనికి సారు అరుణ గోస్వామి సారు. అయ్యా బాబు కరుణాకర్ రెడ్డి జానకి సరే నీ వాదనకే మనం ఓకే అనుకుందాం, పట్టదారు కాలంలో నేను లేనా, బిచ్చిరెడ్డి పేరు ఉంది బిచ్చిరెడ్డి పేరు ఉందంట. Bichireddy acted as a mediator. నేను ఎందుకు మీడియేటర్ చేసినా నీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన. సీనియర్ జర్నలిస్ట్ రఘు అరుణ గోస్వామి అంత తోడవు ఇగో తెచ్చిన చూన్నాయన యాభై మూడు సర్వే నెంబర్ మొత్తం ఇది చూన్నాయన దేవులాడుతున్నాడు, ఎక్కడవా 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 అని. ఆయనకు సంబంధం లేదని అన్నాడు కదా, నాకు సంబంధం ఏడుందన్న? నేను ఒక బాధితుని గుర్తించు నాన్న, సీనియర్ జర్నలిస్ట్ రఘు నన్ను ఒక బాధితునిగా గుర్తించు. నెక్స్ట్ నేను ఒకటే అడుగుతున్నా, అరే బాబు ఈ ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంది తోటి ఉండే ఈ వసూలు చేసే జనానికి పైసలు వస్తాయి బాబు. ఇదే సురేందర్ రెడ్డి మొత్తం తయారు చేసిన ఈ అగ్రిమెంట్లు వస్తే జనం బతుకుతారు బాబు, తలా ప్లాటో షటర్ వస్తుంది. ఎంతసేపు వ్యక్తులను బదనాం చేయాలని కాదు, దాంతో జనానికి న్యాయం జరగదు. అది రాజకీయ నాయకులను తిట్టినంతనే కాదు, ప్రజలకు మనం న్యాయం చేయాలి. తెలియకుండా నువ్వు మాట్లాడితే ఎట్లా? ఇది ఎంతవరకు సమంజసం? ఇది ప్రతి ఒక్కరు దీనిలో బాధితులే ఉన్నారు. అది ఒక కాంప్లైంట్ యోగానంద రెడ్డి, ఆయన ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేసిండు. ఆయన భూమిని కూడా మీరు అటాచ్మెంట్ కట్టి మేము సాధించినామంటే ఎట్లా? గన్యా వల్ల ఆయన పాపం పిల్ల పెళ్లి కానీ డెబ్బై లక్షలు పెట్టినాడు యాదగిరి రెడ్డి అని, ఆయన పేరు అటాచ్మెంట్ చేసిరు. అంటే నీ వాదన ఇది కరెక్టా అది కరెక్టా? జనాలను గుమ్రాయించి కాదు, నిజం మాట్లాడి జనానికి న్యాయం చేద్దాం మనం. రఘు నువ్వు నన్ను ఎక్స్ప్లెనేషన్ అడుగు, నా ఎక్స్ప్లెనేషన్ నువ్వు సాటిస్ఫై కాకపోతే నువ్వు నా మీద ఏమైనా నువ్వు నా ఎంక్వైరీ చేయి, ఇంకా పెద్దగా నువ్వు బహిర్గతం చేయి, నేనేం బాధపడను. లేకపోతే అంటే నా మీద ఇంకా ఏమైనా కంప్లైంట్ ఇయ్యి. నా దగ్గర ఇంత మెటీరియల్ ఉంది, నేను ఏం చేసినా అని ఇంత బహిర్గతం ఎవరికైనా గుడ్డిగా మాట్లాడితే ఎట్లా? నేను ఒక వకీలుగా అడుగుతున్నా, బాధితులకు వాళ్ళకి అన్యాయం జరిగింది, నేను జరగలేదు అంటలేను. నేను నల్లకోట వేసుకొని నేను ఒక నల్లకోట వకీలుగానే మాట్లాడుతున్నా. నీవు జడ్జిమెంట్ ఎట్లా ఇస్తావు? ఇప్పుడు నా మీద భూమి పేరుందన్నావు, మళ్ళీ నేను అయ్యా మళ్ళీ తీసుకురారా బాబు నాన్న అని మొత్తం టోటల్గా సర్వే నెంబర్కు యాభై మూడుకు సంబంధించిన మొత్తం తీసుకొచ్చిన. ఏది మరి నా పేరు? ఆయన అంటారు సురేందర్ రెడ్డి వచ్చి భూమి రిజిస్ట్రేషన్ చేయాలని. ఓకే, నేను రెడీగా ఉన్నా. నాకు నా పూర్వీకులకి వెళ్ళి వచ్చిన ఆస్తి తప్ప నాకు అట్లకెళ్ళి ఏమున్నా మొత్తం తీసుకొని పో, రఘుకే రాసి. దాంట్లో నేను ఒక ఆటన పైసలు నేను ఒకవేళ వాడుకున్నట్టుంటే ఆటన చెప్తున్నా, నేను రూపాయి కూడా చెప్తలేను. నేనేమైనా ఇల్లీగల్ ఏమైనా ట్రాన్సాక్షన్ చేసినట్టుంటే నా ఊర్లో నాకు మంచి ఇల్లే ఉంది, మంచి ఇంత పొలం ఉంది, మళ్ళీ ఆడ దేవాలయం కాడ కూర్చొని అక్కడక్కడనే రాసి చేస్తాను. ఇంకా ఒక్కడ తీసుకురావాలి ప్రూఫ్.